మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. ఈరోజు నేను మీకు subject plus want plus letter T O to plus attend అంటే this is one of the usages in English which is very very important అనమాట. సో వాంట్ టు అనేది వాంట్ అనేది often we use in our daily conversation. మనం రెగ్యులర్గా మనం యూజ్ చేసేటువంటి లాంగ్వేజ్లో వాంట్ అనేది చాలా చాలా రకాలుగా చాలా వేస్లో సో మెనీ వేస్లో it's very useful for us. So ఈ వాంట్ అనే కన్స్ట్రక్షన్ ఎట్లా యూజ్ చేయాలని చూద్దాం. ఇప్పుడు I want to attend the meeting. I want to attend the meeting అంటే వాంట్ టు అనేది ఇక్కడ ఒక యూసేజ్ అనమాట. W A N T want, T O to. I want to attend the meeting. I want to sing a song. I want to play chess. I want to go to a village. I want to play cricket. I want to get it. I want to go there. I want to come here. I want to do anything. I want to uh, eat something. I want to write something. I want to tell you a story. I want to come along with you. I want to go there. I want to do it. I want to get it. ఇట్లా want to after number of verbs you can keep and you go on practicing like anything అనమాట. అంటే I want to get it అంటే నాకు ఇది కావాలి, నేను ఇది పొందాలనుకుంటున్నాను. I want to take it, నేను ఇది తీసుకోవాలనుకుంటున్నాను. I want to go there, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. I want to come here, నేను ఇక్కడికి రావాలనుకుంటున్నాను. I want to attend the meeting, నేను మీటింగ్కి అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. I want to cook, నేను వంట చేయాలనుకుంటున్నాను. సో ఇట్లా అనమాట. I want to sing a song, నేను ఒక పాట పాడాలనుకుంటున్నాను. I want to play, నేను ఆడాలనుకుంటున్నాను. I want to tell you one thing. I want to tell you something, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. I want to check it, నేను చెక్ చేయాలనుకుంటున్నాను. I want to read it, నేను అది రీడ్ చేయాలనుకుంటున్నాను. I want to get that, నేను అది పొందాలనుకుంటున్నాను. I want go there, I want to go there, నేను అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇట్లా ఇవన్నీ కూడా want to want to want to అంటే వాంట్ టు ఆఫ్టర్ ఒక V one first form of the verb అంటే base form of the verb అనేది మనం యూజ్ చేసి వాంట్ టు తోటి number of sentences we can construct like anything అనమాట. So I want to attend the meeting అని ఉందనుకోండి, అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాను, అంటే అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను అని సింపుల్ యూసేజ్ అనమాట ఇది. దానికి నెగటివ్ సెంటెన్స్ ఎట్లా వస్తుంది మళ్ళీ అంటే ఇక్కడ I want to attend the meeting, దీనికి నెగటివ్ సెంటెన్స్ వచ్చినప్పుడు already I told you that ఏం చేయాలి మనం ఇప్పుడు ఇక్కడ ఏమీ ఎట్లాంటి హెల్పింగ్ వర్బ్స్ లేవు ఈ స్టేట్మెంట్లో. So I want to attend the meeting అనేది ఒక స్టేట్మెంట్. సో ఈ ఈ స్టేట్మెంట్లో మనకి ఎట్లాంటి హెల్పింగ్ వర్బ్స్ లేవు, అంటే there are no auxiliary verbs, no other helping verbs. So if there are no verbs, even no auxiliary verbs, always you remember that we have to Get one helping verb, that is do, does, did. Do forms మనం తీసుకొని కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ do does డిడ్లో ఏం తీసుకోవాలి మనం? Already told you that do, does, both do forms refer present tense. ఇక్కడ I want to attend the meeting అన్నప్పుడు ఇది ప్రజెంట్ టెన్స్ అనుకోండి, ఫ్యూచర్ అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనమాట. ఇది ప్రజెంట్ ఇండెఫినెట్ అంటాం దీన్ని. సో కాబట్టి I want to attend the meeting అన్నప్పుడు ఈ డూ డస్లో ఏం తీసుకోవాలి మనం? డస్ తీసుకోవడం లేదు, because subject is I. I always takes plural auxiliaries అనమాట, అది రూల్. సరే, ఈ తర్వాత డిడ్ తీసుకుందామంటే డిడ్ అనేది past tense, it refers always past tense. So did తీసుకోవడానికి లేదు, డస్ తీసుకోవడం లేదు. ఇక మిగిలింది ఏమిటి మనకు? డూ అనమాట. So I want to attend the meeting అనేదాన్ని మనం క్వశ్చన్ చేయాలనుకుంటే అప్పుడు మనం ఏం తీసుకోవాలి? డూ తీసుకోవాలన్నమాట. కాబట్టి do I want to attend the meeting అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. I want to attend the meeting, నేను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. Do I want to attend the meeting, నేను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాను. అట్లా అది క్వశ్చన్. మనం నెగిటివ్ చేయాలంటే ఏమవుతుంది అప్పుడు? I don't want to attend the meeting, I don't want to attend the meeting అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాలని అనుకోవటం లేదు. తర్వాత నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏమొస్తుంది మళ్ళీ? Don't I want to attend the meeting, don't I want to attend the meeting అట్లా అనమాట. సరే, I repeat చేస్తాను మళ్ళీ. I want to attend the meeting, do I want to attend the meeting, I don't want to attend the meeting, don't I want to attend the meeting, excuse me, అట్లా I want to attend the meeting, do I want to attend the meeting, I don't want to attend the meeting, don't I want to attend the meeting, అట్లా ఐ తోటి అట్లా అనమాట. మళ్ళా వీతో, we want to attend the function, we want to attend the function, do we want to attend the function, we don't want to attend the function, don't we want to attend the function, అట్లా we want to attend the function అంటే మేము ఫంక్షన్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాం. Do we want to attend the function, మేము ఫంక్షన్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాము. We don't want to attend the function, మేము ఫంక్షన్ అటెండ్ అవ్వాలనుకోవట్లేదు. Don't we want to attend the function, మేము ఫంక్షన్ అటెండ్ అవ్వాలనుకోవటం లేదా, ఇట్లా అనమాట. మళ్ళీ you, you want to attend the class, మీరు క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటున్నారు. Do you want to attend the class, మీరు క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటున్నారా? You don't want to attend the class, మీరు క్లాస్ అటెండ్ అవ్వాలనుకోవటం లేదు. Don't you want to attend the class, మీరు క్లాస్ అటెండ్ అవ్వాలనుకోవటం లేదా, ఇట్లా అనమాట. మళ్ళీ హీతో, ఇక్కడ చూడండి, మళ్ళీ హీ వచ్చినప్పుడు థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి ఇక్కడ he want to attend the meeting అంటానికి లేదు, లేదా he want to attend the class అంటానికి వీల్లేదు. అక్కడ ఏమన్నా హీ అనే థర్డ్ పర్సన్ సింగులర్లో సబ్జెక్ట్ ఉంది కాబట్టి వాంట్ అనేటువంటి వర్బ్కి మళ్ళీ మనం ఎస్సీ యాడ్ చేయాలన్నమాట. అదొక రూల్ కదా సింపుల్ ప్రజెంట్ టెన్స్లో, when the subject is in third person singular form, main వర్బ్కి అంటే బేస్ ఫామ్ ఆఫ్ the వర్బ్కి మనం ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయాలి. ఇక్కడ వాంట్ ఉంది కాబట్టి ఎస్ యాడ్ చేస్తే వాంట్స్ అవుతుంది. కాబట్టి he want to attend the meeting అనకూడదు ఇక్కడ, he wants to attend the meeting, he want to attend the class అనకూడదు, he wants to attend the class. మరి he wants to attend the class అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ సమస్య ఏంటంటే మళ్ళీ ఇది ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ అంటే మనం ఇంటరోగేటివ్ సెంటెన్స్ రావాలంటే ఏం రావాలి, మళ్ళీ do does డిడ్లో యూస్ చేయాలి. Do use చేయడానికి వీలు లేదు, ఎందుకంటే ఈ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి వెంటనే మనం ఏం తీసుకోవాలి, డస్ తీసుకోవాలన్నమాట. సో అప్పుడు does he want to attend the meeting, does he want to attend the meeting, does he want to అంటే డస్ అని ఎప్పుడైతే యూజ్ చేస్తామో మళ్ళీ స్టేట్మెంట్లో ఉన్న ఎస్ పోతుంది. అంటే స్టేట్మెంట్లో వాంట్కి ఎస్ యాడ్ చేసి మనం వాంట్స్ అన్నాం కదా, అక్కడ ఉన్న ఎస్ ఎగిరిపోయి మళ్ళీ డస్ he want want అవుతుంది as usual. So does he want to attend the meeting, అది question. He doesn't want to attend the meeting, అది negative sentence. Doesn't he want to attend the meeting, అది నెగిటివ్ ఇంటరాగేటివ్ సెంటెన్స్. ఇట్లా అనమాట. He wants to attend the meeting, అతను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాడు. Does he want to attend the meeting, అతను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకుంటున్నాడా? He doesn't want to attend the meeting, అతను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకోవటం లేదు. Doesn't he want to attend the meeting, అతను మీటింగ్ అటెండ్ అవ్వాలనుకోవటం లేదా? అట్లా వస్తుందన్నమాట. అట్లాగే she she wants to attend the function, she wants to attend the function అంటే she wants to go to party, she wants to go to the party, పార్టీకి వెళ్ళాలనుకుంటుంది. Does she want to go to the party, పార్టీకి వెళ్ళాలనుకుంటుందా? She doesn't want to go to the party, పార్టీకి వెళ్ళాలనుకోవటం లేదు. Doesn't doesn't she want to go to the party, ఆమె పార్టీకి వెళ్ళాలనుకోవటం లేదా? ఇట్లా అనమాట. It wants to jump, అది ఎగరాలనుకుంటుంది. Does it want to jump, అది ఎగరాలనుకుంటుందా? It doesn't want to jump, అది ఎగరాలనుకోవటం లేదు. Doesn't it want to jump, అది ఎగరాలనుకోవటం లేదా? They want to go to the they want to go to a movie, they want to go to a movie. Do they want to go to a movie? They don't want to go to a movie. Don't they want to go to a movie? ఒక మూవీకి వెళ్ళాలనుకుంటున్నారు వాళ్ళు. అంటే మనకి దే అన్నప్పుడు మళ్ళీ ప్లూరల్ కాబట్టి మళ్ళీ ఇక్కడ మనం do form తీసుకున్నాం. సో ఇదనమాట డిఫరెన్స్. సో do does ఇదండి. మనం క్వశ్చన్ చేసుకున్నప్పుడు హెల్పింగ్ వర్బ్స్ లేనటువంటి స్టేట్మెంట్స్ మనకి ఏదంటే ఉంటే వాటిలో క్వశ్చన్స్ చేసుకోవాలంటే మనం do forms use చేయాలి. ఈ డూ ఫామ్స్లో డూ కానీ డస్ కానీ యూజ్ చేయాలి. సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్ ఉంటేనేమో డస్ యూజ్ చేయాలి. సబ్జెక్ట్ ప్లూరల్లో ఉన్నా లేకపోతే ఐతో ఉన్నా కానీ మనం do use చేయాలన్నమాట. ఇట్లా do does అనేవి మనకు ఈ వాంట్ టు అనేటువంటి స్ట్రక్చర్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. So I want to learn English. Do I want to learn English? I don't want to learn English. Don't I want to learn English? అట్లా అనమాట. You want to learn spoken English. Do you want to learn spoken English? You don't want to learn spoken English. Don't you want to learn spoken English? ఇట్లా అనమాట. ఇట్లా మనం వస్తాయన్నమాట. He wants to learn spoken English. Does he want to learn spoken English? He doesn't want to learn spoken English. Doesn't he want to learn spoken English? ఇట్లా. She wants to learn French. Does she want to learn French? She doesn't want to learn French. Doesn't she want to learn French? French language. Any, anything, anything you can take. So this is what uh, I would like to tell you. So anyhow, just today I have introduced you want to usage, and also I told you that how to construct a negative sentence and negative interrogative and interrogative sentences where you are supposed to use do forms like do and does. Okay, this is That's all for today. So I hope you all enjoyed it well. So please practice these exercises n number of times until you get good practice in your practice. So once again, watch my video and uh, go on practicing, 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 and you can acquire beautiful spoken English skills. Love you all once again. This is your Chittaluri. Don't forget to support me because I want your support. Okay, once again, love you all. Me, Chittaluri. Next class, I'll come come up with some other new topic. Okay, bye. Until then.